హాయ్ ఫ్రెండ్స్, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మీ Basha Brothers. మీరు అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక కొత్త ప్రదేశానికి వచ్చాను, కొత్త చోటుకు వచ్చాను. మీకు అందరికీ చూపిస్తున్నాను. చూడండి, లొకేషన్ అంతా చూపిస్తున్నాను. కొత్త చోటుకు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఈ రాయి దొరికింది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఈ రాయి, అందుకే చూపిస్తున్నాను. అది చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి. ఇలా బాగా చూస్తే కానీ దొరకడం లేదు ఫ్రెండ్స్, చూడాలి. ఇది చూడండి, అది ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంత ఈ రాయి చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, ఈ రాయి చూడండి, ఈ రాయి చూడండి ఎంత బాగుందో. ఇక్కడే మంచి రాళ్ళు దొరుకుతున్నాయని వచ్చాను ఫ్రెండ్స్. ఎవరు చెప్తే నాకు మంచి ప్లేస్ అమ్మా పోయి చూడు అంటే చూ వచ్చాను. అదే ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అది ఇదో చూడండి.